ఈరోజు టిఫిన్ ఏం చేయాలి, బయట నుంచి తీసుకొచ్చాడు.
రామా.
పుల్లట్ట ఒక కట్ట వచ్చేసి పది రూపాయలు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, కారం.
ఇరిగిపోయిందిలే.
అయితే మొత్తం మెత్తగా ఉంటుంది.
తీసుకెళ్ళను, తీసుకెళ్ళను, అస్సలు తీసుకెళ్ళను. సరే సరే, వద్దులేరా.
వద్దురా, తీసుకెళ్తాడులేరా.
సారీ. సరే సరేందా? ఇట్లా చూస్తారా చూస్తారా చూస్తారా?
హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. టిఫిన్ చేసిన తర్వాత బెండకాయలు అయితే వేపుతున్నాను. అంటే ఆల్రెడీ పప్పు ఉంది, అంటే మా హస్బెండ్ వా మా స్వామి వాళ్ళ నాయనమ్మ అయితే ఇచ్చిందండి. అది సప్పుడు పప్పు. ఇక దాని కాంబినేషన్ ఇక బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పప్పు అంటే ఇంటి పక్కన పల్లెటూర్లు ఎలా అంటే ఎవరన్నా పప్పు వండుకుంటే పప్పు కానీ పప్పుచారు కానీ ఏదైనా చిన్నపిల్లలు ఉంటే ఇస్తారు. ఎందుకంటే ఏ చిన్నపిల్లలైనా సరే పప్పు ఎక్కువ ఇష్టంగా తింటారు కదా, అందుకని చెప్పేసి ఇక వాళ్ళ నాయనమ్మ చేసిందని చెప్పి పప్పు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చిన్నపిల్లలు ఉన్నారండి. ఇక మేము కూడా ఏదన్నా పప్పు పప్పుచారు చేసుకుంటే తీసుకెళ్ళి ఇస్తాము, చిన్నపిల్లలు కదండి, ఇక వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి. ఇక ఈ వీడియో వచ్చేసి పల్లెటూరులో కానీ ఎక్కడైనా సరే రిలేటివ్స్ ఎట్లా ఉంటారని చెప్పేసి అయితే చెప్తున్నాను. నేను నాకు ఎక్స్పీరియన్స్ అయ్యిందని కాదు, మామూలుగా అంటే నా నా గురించి అయితే కాదండి, మామూలుగా చెప్తున్నాను. ఇక ఏదైనా పిన్ని కానీ బాబాయ్ కానీ పెద్దనాన్న కానీ ఆడప ఆడపడుచు కానీ అత్త కానీ ఇక ఎవరైనా సరే ఎలా ఉంటారని చెప్పేసి చెప్తాను. అంటే చాలామంది ఇలాగే ఉంటారు, కానీ ఎవరో ఎంతో కొంచెం మంది అయితే నేను చెప్పినట్లు డిఫరెంట్గా అయితే ఉంటారండి. ఇక ఫస్ట్ అయితే అత్తయ్య గురించి చెప్తాను, అంటే హస్బెండ్ వాళ్ళ అమ్మ గురించి అయితే చెప్తానండి. ఇక కొంతమంది అంటే అత్త అమ్మ అవ్వలేదు, అమ్మ అత్త అవ్వలేదు అని చెప్పేసి అంటారు కదా. అంటే ఎవరైనా సరే పెళ్ళైన తర్వాత అంటే బాగుండొచ్చు, మరిది ఉండొచ్చు, ఆడపడుచు ఉండొచ్చు కదా. ఇక ఎవరున్నా సరే బాధలు తప్పవు. అంటే ఒకళ్ళు ఉంటే బాధ ఉండదు, అంటే కోపగించినా ప్రేమ చూపించినా ఒకరికే చూపిస్తారు. కానీ తమ్ముడు కానీ అంటే హస్బెండ్కి తమ్ముడు కానీ బా అన్నయ్య కానీ అక్క కానీ చెల్లి కానీ ఎవరున్నా సరే నలుగురికి ప్రేమ చూపించాలి. ఇక ఆడపిల్లలు అన్నాక తర్వాత అన్న తర్వాత ఏదైనా ఇంట్లో కోడల గురించి కానీ తా కొడుకు గురించి కానీ చెప్పుకుంటారు కదా. ఇక మంచిగా చెప్పుకుంటే పర్వాలేదు, చెడ్డగానే చెప్పుకుంటారు. వందకి సిక్స్టీ సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఖచ్చితంగా చెడ్డగానే చెప్పుకుంటారండి. అంటే కోడలు ఇట్లా చేసింది, కోడలు అట్లా చేసింది అని చెప్పేసి. ఒక ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత అత్తగారు ఇల్లు అంతా అంటారు కదండి. అంటే అమ్మగారి ఇంటి మీద కూడా ఉంటుంది ప్రేమ, ఉంటుంది మమకారం అన్నీ ఉంటాయి. కానీ పెళ్ళైన తర్వాత కూడా అమ్మ వాళ్ళ ఇంటి మీద పెత్తనం చెలాయించాలంటే కుదరదు కదండి. అంటే తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఉన్న ఉండకపోతే వాళ్ళ ఇష్టం, ఇక ఒకళ్ళే కాబట్టి ఎట్లయినా ఉండొచ్చు. కానీ తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఉన్నప్పుడు తనకి భార్య వస్తుంది. ఇక అంతా అవతల ఆడపిల్ల ఎట్లా అయితే అక్కడికి వెళ్ళి కాపురం చేసుకుంటుందో వచ్చిన కోడలు కూడా అట్లాగే కాపురం చేసుకుంటుంది అని చెప్పేసి ఎవరు అనుకోరు. మధ్యలో పుల్లలు పెట్టాలి, తగాదులు పెట్టాలి, నేనే పెత్తనం చెలాయించాలని చెప్పేసి కొంతమంది ఆడపిల్లలు అయితే అనుకుంటారండి. అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది గురించి అయితే చెప్తున్నానండి. పల్లెటూరులో ఎట్లా ఉంటుందంటే ఏదైనా కొంచెం చిన్న మిస్టేక్ చేస్తే అది పెద్దది చేయాలని చెప్పి చూస్తారు. అంటే అన్ని చోట్ల ఇట్లా చేస్తారంటే అన్ని చోట్ల చేయరండి, కొంత కొన్ని చోట్ల చేస్తారు. అన్ని పల్లెటూర్లు ఇట్లాగే అంటే కాదు. ఏదైనా కొంచెం ఇదైనా కూడా అది వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి చెప్పి ఇంటి పక్కన వాళ్ళకి చెప్పి ఇంటి ఎదురు వాళ్ళకి చెప్పి అందరికీ చెప్పి చే అది ఎంత చిన్నదైనా సరే గోటితో పోయేదాన్ని గొడ్డల్లా తీసుకొస్తారని చెప్పి సామెత ఉంటుంది కదండి. అది ఖచ్చితంగా ఇక్కడ సరిపోతుంది. అంటే ఇక్కడ అంటే పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఎక్కడైనా ఉంటారు. కానీ ఎక్కువ శాతం సిటీలో ఎట్లా అంటే ఏముందిలే అని చెప్పేసి అంతా కలిసిపోయి ఏదన్నా ఒకసారి రెండుసార్లు కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళ మనసులో కూడా ఉంటుంది, కానీ బయటపడరు. కానీ పల్లెటూరులో ఎలా అంటే ఈ చిన్నది జరిగినా కూడా పెద్ద ఇష్యూ చేస్తారు. అంతెందుకని నా వీడియోస్ గురించి చెప్పుకుంటే నేను స్టార్టింగ్లో వీడియోస్ తీసేటప్పుడు చాలామంది అయితే అన్నారు, మీ కోడలు వీడియో తీస్తుంది, మీ ఆవిడ వీడియో తీస్తుంది, మీ కూతురు వీడియో తీస్తుంది, మీ అమ్మాయి వీడియో తీస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే అన్నారండి. అన్న అన్న ఎవరికి ఎవరితో అయితే అన్నారో వాళ్ళందరూ నా దగ్గర ఎందుకు వీడియో తీయటం, ఎందుకు ఇట్లా అడుగుతున్నారు, ఇట్లా అడుగుతున్నారు, అది పెడుతున్నారు, ఇది పెడుతున్నారు, నీ మొహం పెట్టొద్దు, లేకపోతే వంటే పెట్టు అని చెప్పేసి చాలా మాటలు అన్నారు. కానీ మా అమ్మ అయితే నాకైతే బాగా సపోర్ట్ ఇచ్చిందండి. ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా మా అమ్మ ఏమి అది చేయట్లే ఇది చేయట్లే, ఏం తప్పు పని ఏం చేయట్లేదు, వీడియోస్ తీస్తుంది, అదేం తప్పు పని ఏం కాదు కదా అని చెప్పేసి అందరితో తిరిగి సమాధానం అయితే చెప్పేది. చాలామంది అన్న తర్వాత నాకు కూడా ఎందుకులే వీడియోస్ తీయటం, ఎందుకు అంత బాధ ఎందుకు అని చెప్పేసి నేను డిసప్పాయింట్ అయ్యేదాన్ని. కానీ మా అమ్మ నాకైతే మంచి సపోర్ట్గా నిలిచిందండి. మా అమ్మ లేకపోతే నేను ఈ వీడియోస్ తీసేదాన్నే కాదు. ఇంత అంటే నా చేతుల్లో డబ్బులు పడే అంత సక్సెస్ అయితే నాకు వచ్చేది కాదండి. ఈ వీడియోస్కి కానీ సక్సెస్కి కానీ మొత్తం నేను నాకు క్రెడిట్ మొత్తం మా అమ్మకైతే ఇస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ మా అమ్మకి ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ మా హస్బెండ్కి అయితే ఇస్తానండి. తన సపోర్ట్ లేకపోతే నేను ఒక అడుగు కూడా వేయలేను కదా. ఎవరికైనా సరే ఒక వైఫ్ ఏదైనా సాధించిందంటే దాని తన వెనుక తన హస్బెండ్ ఉంటారని చెప్పేసి అంటారు. అవునండి, నేను కూడా అట్లాగే చెప్పుకుంటాను. కాకపోతే నా వెనక నా హస్బెండ్తో పాటు మా అమ్మ కూడా ఉందని చెప్పి గర్వంగా నేను చెప్పుకుంటానండి. అంతే కదా, మనం ఏదైనా తప్పు చేస్తే మనం భయపడాలి, తప్పు చేయనప్పుడు ఎప్పుడు భయపడకూడదు. ఖాళీగా తిని కూర్చోవటం అందరికీ ఇష్టం ఉండదండి, ఎవరికో కొంతమందికి. ముఖ్యంగా నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఏదో రూపంలో సంపాదించాలని చెప్పేసి నేను అనుకుంటాను, అది మంచి రూపంలో అయితేనే. నేనేం తప్పు పని అయితే చేయట్లేదని చెప్పేసి నేను ఇప్పుడు కూడా చెప్తాను. మీలో కూడా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం స్టార్ట్ చేయండి. నాలుగు ఐదు వీడియోస్ తీసేదాకా నర్వస్గానే ఉంటారు, తర్వాత అంతా మామూలుగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈరోజు అయితే స్వామికి బిక్ష కింద గారెలు వేస్తున్నాం. స్వామి స్వామి కొన్ని నీళ్ళు చాలా చేయి నీళ్ళు.
అంటే రోజు ఇడ్లీ లేకపోతే అట్టు, అందుకని చెప్పేసి ఈరోజు గారికేసా. ఈ నాలుగు రోజులుగా మా స్వాములు అయితే తొమ్మిదో తారీఖు వెళ్తారు, సోమవారికి వేసా పిండి. నేనైతే అన్నం తినేస్తా. ఇక నా వీడియోస్ చూసి మా అత్తకు కూడా చెప్పే వాళ్ళు అయితే ఉంటారండి. మా అత్తయ్యకి అంటే పొలంలో కానీ ఎక్కడైనా సరే మీ కోడలు చేసింది, ఇది చేసింది, మీ మీ మనవాడు ఫొటోస్ పెట్టింది అంటే పల్లెటూరులో ఎలా ఉంటారంటే ఏదన్నా ఫొటోస్ పిల్లల ఫొటోస్ పెడితే దిష్టి పెడతారు అన్నట్టుగా ఉంటారు. కానీ నేను అవేం పట్టించుకోనండి, అవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పేసి నేను అంటారు. అంటే జ్వరం వచ్చినా దిష్టే, ఏదన్నా ఏడ్చినా దిష్టే, ఏదైనా సరే దిష్టి దిష్టి అని అంటారండి. నేనైతే అదేమి నమ్మను. నన్ను అడిగినా కూడా నీతో ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు అన్నా కూడా నాకు చెప్పదు, అంటే నేను మళ్ళీ ఏమన్నా అంటానని చెప్పేసి. ఒకసారి నేను అర్థమయ్యేటట్టు చెప్తే వింటుంది, అందుకని చెప్పేసి నేను అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి నేనైతే యూట్యూబ్ అయితే ఇంకా కొనసాగిస్తూనే ఉన్నానండి. నాకు సగం సక్సెస్ వచ్చింది, మిగతా సగం సక్సెస్ వచ్చేదాకా నేనైతే కష్టపడతాను. నన్ను అన్న వాళ్ళే మళ్ళీ యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి అడిగారు. అలా ఆ టైంలో ఆ మూమెంట్లో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నన్ను అన్న వాళ్ళే మళ్ళీ వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశారు. నాకైతే హ్యాపీగా అనిపించిందండి. ఎవరైనా సరే ఫస్ట్ ఏదన్నా పని వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారంటే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, నాకు తెలుసు, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి. కానీ నా తర్వాత ఇంకెవరు చేసినా కూడా వాళ్ళకి అలవాటు అయిపోతే ఓ వీళ్ళు కూడా తీస్తున్నారు అని ఒక మాటే వస్తుంది. కానీ ఎవరైతే ఫస్ట్ స్టార్ట్ చేశారో ఏదైనా వాళ్ళు చాలా అంటే చాలా మాటలు పడాల్సి వస్తుందండి. ఎందుకంటే అది కొత్త కదండి, ఎవరు తీ ఎవరు స్టార్ట్ చేయని పని ఒకరు స్టార్ట్ చేస్తే అది కొత్త కాబట్టి అందరూ అంటారు. ఒకళ్ళ సొమ్ము ఏది తీసుకున్నప్పుడు మాట పడాల్సినంత అవసరం ఎవ్వరికీ ఉండదండి. అది వాళ్ళు అనుకొని వాళ్ళే అర్థం చేసుకోవాలి. మీరైతే వీడియో లాస్ట్ దాకా చూసి నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. నా వీడియోస్ ఇంకొంతమంది చూస్తాను, మీ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇప్పుడైతే చిన్నులపాయ కారం చేస్తున్నా, అయిపోయింది చేసింది. మా ఇంట్లో చిన్నులపాయ కారం ఎక్కువ తింటారు అందుకే. ఇక్కడ చిన్నుల్లిపాయలు, కారం, ఉప్పు అయిపోయింది.
అంతేనా?
అంతే. ఎంత చేస్తారు, ఎంత ఎంతసేపు చేస్తారు, ఎంత పని అనుకుంటున్నావు ఏంది చిన్నులపాయ కారం అంటే? అంతే.
కొట్ల మీద కూడా ఇంతేనా?
ఏడైనా ఇంతే చేసేది చిన్నులపాయ కారం. నేను చట్నీ చేస్తానంటే వద్దు కారంతోనే తింటా అన్నారు, అందుకని చెప్పేసి చట్నీ చేయలే.
రోజు యాడ్ చేస్తావులే పాప నువ్వైనా.
నువ్వు కూడా పాపం రోజు ఆడ ఇడ్లీ అట్టు తింటావని గారెలు చేసా.
అమావాస్య చట్రా
మెత్తగున్నాయా?
దూదులు ఉన్నట్టుండి.
ఎప్పుడైనా తిన్నా?
ఇదే ఫస్ట్ టైం.
నేను అన్ని గారెలు కాదు, అంత బాగా బాగుందా?
నిజంగా చాలా బాగుండే ఫ్రెండ్స్.
బాగున్నాయి, చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి. నేను ఎట్లా వస్తాయి ఎట్లా వస్తాయి అనుకున్నా,
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
కానీ బాగున్నాయి. బాయ్.